చాలా శుభసూచకము. ఎందుకంటే అట్లాంటి నేతలకు మరి వాళ్ళ స్వేరో ఒక నెట్వర్క్ని తయారు చేసి రాష్ట్రంలో పేదల పట్ల ప్రశ్నించే తత్వాన్ని నేర్పినటువంటి జ్ఞానయోధుడు. మరి ఇవాళ ఈ స్వేరో తరఫున కూడా ఈ కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి స్వేరో నెట్వర్క్ నాయకులకు అందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి శుభాభినందనలు, శుభాకాంక్షలు. మరి చూస్తున్నాము ఈరోజు ఈ రాష్ట్రంలో ఎన్నో ఎన్నో సంస్కరణలకు ఆద్యుడు ప్రవీణ్ కుమార్ సార్. ఎందుకంటే ఒక ఉన్నతమైన చదువు చదివినటువంటి ఒక గొప్ప నేత, గొప్ప వ్యక్తి. మరి వాళ్ళ ఒక ఐపీఎస్ ఆఫీసర్ అంటే వాళ్ళ అంటే భవిష్యత్తులో డీజీపీగా ఎదిగేటువంటి స్థాయి ఉన్నటువంటి నాయకుడు అయినప్పటికీ ఇవాళ సబ్బండ వర్గాలకు, బడుగు బలహీన వర్గాలకు, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు నా రాష్ట్రంలో నా దేశంలో ఇంకా పైనకి రావాలని, నేను ప్రజా జీవితంలో ఉంటేనే వాళ్ళకందరికీ న్యాయం చేయగలననే ఒక తపనతో, ఒక దృఢ సంకల్పంతో, ఒక భీమ్ దీక్షతో ఇవాళ ఒక బుద్ధిని మార్గంలో ఇవాళ సార్ గారు ప్రజా జీవితంలోకి వచ్చి ఇవాళ ప్రజాసేవ కోసమే పూనుకోవడం చాలా గొప్ప అభినందించాల్సినటువంటి విషయం, చాలా గొప్ప కార్యదీక్షకుడు. ఎందుకంటే ఇవాళ చూసినాం ఈ రాష్ట్రంలో మరి ఒక ఎస్సీ ఎస్టీ, ఒక ఎస్సీ కులంలో కానీ ఒక బీసీ కులంలో కానీ అంటే కూలి వైపు బతికేటువంటి ఇవాళ బిడ్డలని ఎవరెస్ట్ శిఖరానికి తీర్చిదిద్దినటువంటి ఒక ఘనత ఎవరిదంటే ఈ రాష్ట్రంలో కానీ ఈ దేశంలో కానీ ఒక డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సార్ గారే. ఇవాళ దేశంలో చాలా మంది ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు పుట్టుక రావాలి, మనమంతా కూడా వారి మార్గంలో వారి దిశానిర్దేశకత్వంలో మరి ముందుకెళ్ళి పెద్ద ఎత్తున కూడా ఈ చైతన్యాన్ని, ఈ బడుగు బలహీన వర్గాల యొక్క చైతన్యం కోసం పోరాటం చేయాల్సినటువంటి ఆవశ్యకత ఎంతైనా ఉంది. అందుకోసమనే ఇవాళ ప్రజా జీవితంలో వారు ఎమ్మెల్యేగా పోటీ చేసినారు, వారు ఎంపీగా పోటీ చేసినారు. ఇక్కడ నాగర్ కర్నూలు బీఆర్ఎస్ పార్టీ ఎంపీ నియోజకవర్గానికి ఇన్ఛార్జిగా ఉండడం కూడా మనకందరికీ గర్వించదగ్గ విషయమే. భవిష్యత్తులో ఖచ్చితంగా ఇట్లాంటి నేతలు మనకు కావాలి, ఇట్లాంటి నేతలను కాపాడుకోవాలి. ఇట్లాంటి నేతలను పార్లమెంటులో అసెంబ్లీలో ఉంచితే ఇవాళ కింది వర్గాలకు న్యాయం జరిగే పరిస్థితి ఉంది. కింది వర్గాల పట్ల, నిమ్న జాతుల పట్ల ప్రశ్నించేటువంటి గొంతులు ఎవరన్నా ఉన్నారంటే ఈ రాష్ట్రంలో కానీ దేశంలో కానీ డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు. చూస్తా ఉన్నాము ఇవాళ గురుకుల వ్యవస్థలో ఈ రాష్ట్రమే దేశానికి ఆదర్శంగా ఉన్న తీర్చిదిద్దినటువంటి నాయకుడు ఎవరన్నా ఉన్నారంటే ఇవాళ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు. ఇవాళ స్వేరో అనే ఒక నెట్వర్క్ ద్వారా ఇవాళ బడుగు బలహీన వర్గాల బిడ్డలు గురుకుల పాఠశాల చదువుకునేటప్పుడు మరి వాళ్ళకి ఎట్లెట్లా తయారు చేయాలి, జీవితంలో ఏ లక్ష్యాలు సాధించాలి, ఎట్లా ఎవరెస్ట్ శిఖరాలను అందుకోవాలి, ఎట్లా క్రమశిక్షణ ఉండాలి, ఎట్లా డెడికేటెడ్గా ఈ రాష్ట్రంలో పోవాలని ఒక జ్ఞానాన్ని అందించినటువంటి యోధుడు మరి డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు. వారు మన ప్రాంతానికి చెందడము చాలా గొప్పగా ఫీల్ అవుతున్నాం మనమందరం కూడా. నడిగడ్డ ముద్దుబిడ్డ అలంపూర్ నియోజకవర్గం నుంచి పుట్టుకొచ్చినటువంటి ఒక జ్ఞాన సంపన్న సముపార్జనకు సంబంధించినటువంటి వ్యక్తి కాబట్టి మనమందరం కూడా వారి యొక్క జన్మదినాన్ని ఇంత ఘనంగా జరుపుకున్నందుకు మన జోగులాంబ గద్వాల జిల్లా పక్షాన, మరి రాష్ట్రం పక్షాన, మా బీఆర్ఎస్ పార్టీ తరఫున వారికి ప్రత్యేకమైనటువంటి శుభాకాంక్షలు, శుభాభినందనలు. వాళ్ళు భవిష్యత్తులో వారు ఖచ్చితంగా ఉన్నత స్థాయిలో ఎదగాలి, ఎదిగితేనే మనకందరూ కూడా ఒక మార్గం ఏర్పడుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ముఖ్యంగా స్వేరో నెట్వర్క్ చాలా గొప్పగా ఈ రాష్ట్రంలో మరి ప్రతి గ్రామ గ్రామాన కూడా అంటే ఎవరైతే వెనుకబడి ఉన్న వర్గాలు ఉన్నారో వాళ్ళను చైతన్యం చేయడం కోసమే ఈ స్వేరో నెట్వర్క్ ఉందంటే మరి ఎంత కమిట్మెంట్, ఎంత డెడికేషన్, ఎంత మరి కార్యదీక్షత ఉంటే తప్ప ఇవి నెరవేరవు. కాబట్టి ఒక పేదలను కూడా మరి సమాజంలోకి తీసుకొచ్చే విధంగా ఈ స్వేరో నెట్వర్క్ ఇవాళ పనిచేస్తూ ఉన్నది. కాబట్టి వారికి ప్రత్యేకంగా జోగులాంబ గద్వాల జిల్లా పక్షాన సారు జన్మదినం సందర్భంగా వారందరూ కూడా శుభాకాంక్షలు తెలుపుతూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు thank you, ధన్యవాదాలు, వందనాలు. వన్స్ అగైన్ సార్కి జన్మదిన శుభాకాంక్షలు.